Welcome to Kshanam T V.
ఎందుకంటే కోడుమూరు నియోజకవర్గంలో చాలా ప్రతిష్టత ఉంది జిల్లాలో. ఎందుకంటే ఇక్కడి నుంచే రాజకీయము జరిగింది. కోడుమూరు నియోజకవర్గంలో ఎన్నో హత్యలు జరిగేవి. అటువంటి సందర్భంలో కోడుమూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఆ రోజు కూడా నేను చెప్పినటువంటి అభ్యర్థిని ఫస్ట్ టైం బస్సీ కామెడీ గెలిపించిన చరిత్ర కూడా కోడుమూరు నియోజకవర్గంలో కూడా. ఈ నాయకత్వమే నిన్న ఎలక్షన్లో కూడా నేను చూపించాను. కోడుమూరు నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీ కోడుమూరు నియోజకవర్గం రావడం జరిగింది. అది నా కృషి కాదు, నా పైన నమ్మకము అనే ఉద్దేశంతో ఆ రోజు కూడా. ఎందుకంటే నాకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ గౌరవాన్ని ఏ రోజు ఏం చేసినా చేయకపోయినా పార్టీని బలోపేతం చేసే వ్యక్తి మీ కొరకు నేను ఏదైనా తీసుకోవాల్సిన ఆలోచన స్వార్థం వాళ్ళు పరామర్శించకపోయినా నేను ఎవరిని కూడా గుర్తించాను. కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ వచ్చి ఖచ్చితంగా మీకు సముచిత స్థానం చేస్తాము, పేదల పక్షాన ఉన్నటువంటి వాళ్ళ కుటుంబం అనే ఉద్దేశంతో చేశారు. నాకు ఏ రోజు పదవి ముఖ్యం కాదు, ప్రజలు నా వెంట ఉన్నప్పుడు, ప్రజల పక్షాన పోయినప్పుడు నాకు జిల్లా అధికారులు కూడా నేను ప్రజల పక్షాన ఉన్నందుకే కలెక్టర్లు కానీ పోలీస్ అధికారులు కానీ అపోజిషన్ అయినప్పుడు కూడా సాయం చేసినటువంటి వాళ్ళు, వాస్తవానికి దగ్గర ఉన్నటువంటి వాళ్ళు. ఈ ఐదు సంవత్సరాల్లో శాంతి నెలకొల్పాలి. ఈ అరాచక శక్తులు ఇప్పటికైనా బుద్ధి మానుకొని గ్రామాల్లో ఎవరో వాళ్ళు చెప్తే గ్రామాలను చెడగొట్టే.